కూనవరం గ్రామంలో రంగమ్మ తన భర్త, కొడుకు, కోడలతో నివసిస్తూ ఉండేది. ఒకరోజు రంగమ్మ భర్త పొరుగురులో ఉన్న తన కూతుర్ని చూడ్డానికి పొరుగురికి వెళ్ళాడు. ఆ రోజే సుందరం,
లక్ష్మి, త్వరగా తయారవ్వు, మనం శ్రీశైలం గుడికి వెళ్దాం
అన్నాడు భార్యతో. అప్పుడు లక్ష్మి,
సరేనండి, త్వరగా పనులన్నీ ముగించుకుని ఇప్పుడే మనం బయలుదేరదాం
అని భర్తతో చెప్పింది. ఆ మాటలన్నీ విన్న రంగమ్మ కొడుకుతో, సుందరం, మీ నాన్న కూడా ఇంట్లో లేడు బాబు, నేను కూడా మీతో వస్తాను అంది. దానికి సుందరం,
దాందే ఉందమ్మా, నువ్వు కూడా తయారవ్వు
అని ముగ్గురు కలిసి శ్రీశైలం గుడికి బయలుదేరారు. దర్శనం అవ్వగానే అక్కడున్న హుండీలో డబ్బులు వేస్తామంటూ నాకు డబ్బులు ఇవ్వమంటే నాకు డబ్బులు ఇవ్వమని వంతులాడుకుని కొడుకు దగ్గర ఉన్న డబ్బులు మొత్తం తీసుకుని అక్కడ దేవుడి గుడిలో కనబడిన ప్రతి హుండీలోనూ డబ్బులు వేయడం మొదలుపెట్టారు. సుందరం దగ్గర డబ్బులన్నీ అయిపోవడంతో సుందరం,
ఉన్న డబ్బులన్నీ ఇద్దరు వంతులాడుకుని మరీ హుండీల్లో వేశారు. ఇక నడండి ఇద్దరు ఇంటికంటూ.
ముగ్గురు నడుచుకుంటూనే మళ్ళీ ఇంటికి ప్రయాణమయ్యారు. ఇక ఇంటికి రాగానే సుందరం భార్య తల్లితో,
నేను బయటికి వెళ్ళొస్తాను, ఈలోపు వంట చేసి ఉండండి అని
బయటికి వెళ్ళాడు. అప్పుడు అత్తగారు,
ఏమే గోళ్ళ, నాకు చాలా నీరసంగా ఉంది, ఈ రోజుకు వంట నువ్వు చేసే
అంది. దానికి కోడలు,
నాకు నీరసంగానే ఉంది, ఈ పూటకు మీరే వంట చేయండి
అని చెప్పి నువ్వు వంట చేయంటే నువ్వు వంట చేయంటూ ఇద్దరు వాదులాడుకుని ఇంకా తేలకపోయేసరికి కోడలు,
నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను, మీరు మీ అబ్బాయి వండుకుంటే వండుకోండి, లేదంటే మానేయండి
అంది. అప్పుడు అత్తగారు,
నేను నా కూతురింటికి పోతా ఉన్నాను, నువ్వు నీ మొగుడు వండుకుంటే వండుకోండి, లేకపోతే మానేయండి
అంది. ఇక తలుపు గుమ్మం దగ్గర నిలబడి, ఇంటి తాళం మీరే వేయండి, నాకేం అవసరం లేదు అంది కోడలు. దానికి అత్తగారు,
తలుపుకు తాళం నేనెందుకు వేస్తాను, నీ ఇల్లు నీ సంసారం వేసుకుంటే వేసుకోలేదంటే మానే
అని అంది. ఇంటికి తాళం వేయకుండా గుర్రబండిని పిలిచి,
బాబు పక్కూరు రామారానికి ఎంత తీసుకుంటావు
అంది అత్తగారు.
అవును, నేను అక్కడికే వెళ్ళాలి, ఎంత తీసుకుంటావు
అంది కోడలు.
ఇద్దరు వెళ్ళేది ఓ చోటకే కదమ్మా, బండి ఎక్కేయండి
అన్నాడు బండివాడు. ఇక ఇద్దరూ సర్దుకుని ఒకే బండిలో కూర్చున్నారు. బండి కొంత దూరం వెళ్ళేసరికి బండి చక్రం కాస్త పెద్ద రాయి మీద పడి అది కాస్త వెనక్కి దొల్లేసరికి బండి కాస్త వెనక్కి జరిగి అత్తా కోడళ్ళిద్దరూ కిందకి జారి బురదలో పడ్డారు. బురద గుంటలోంచి పైకి లేచిన అత్తా కోడళ్ళలో అత్తగారు,
బాబు కొంచెం మా ఇంటికి వెళ్ళి మా అబ్బాయి ఉంటాడు తీసుకురా
అని చెప్పింది. దాని గుర్రబండివాడు సరే అని చెప్పి తన కొడుకుని తీసుకొచ్చాడు. సుందరాన్ని చూసిన రంగమ్మ కొడుకుతో,
ఒరే బాబు, ఈ బురద బట్టలతో ఎక్కువసేపు ఉండలేనురా, ఇంటికి తీసుకుపోరా బాబా
అంది. ఇక కోడలు లక్ష్మి కూడా,
ఏమండి, ఎక్కువసేపు ఈ బురద బట్టలతో ఉండలేను, ఇంటికి వెళ్దాం పదండి
అని అంది. అప్పుడు సుందరం,
ఇంకెక్కడిల్లు, వంతులాడుకుని ఇంటికి తాళం వేయకుండా బార్లా వదిలేశారు. ఇక దొంగలు పడి ఇల్లు మొత్తం దోచేశారు. ఇక మీరు ఎక్కడికి వెళ్ళాలనుకున్నారో ఆ బండి ఎక్కి అక్కడికే వెళ్ళండి
అన్నాడు. అప్పుడు కోడలు,
ఏదో పెద్ద ఆవిడ, ఆవిడ ఏదో అంది కదా అని మానేసి ప్రతిదానికి వంతులాడుకున్నాను, ఇదంతా నా తప్పే
అంటూ ఏడ్చింది. ఇక రంగమ్మ,
అదేదో చిన్నపిల్ల, దాంతో వంతులాడుకోవడం ఎందుకని అనుకోవడం మానేసి ప్రతిదానికి వంతులాడాను, ఇదంతా నా తప్పే కోడలా
అంటూ బాధపడింది. ఇక ఇద్దరికీ బుద్ధొచ్చిందని గ్రహించిన సుందరం,
ఇక పదండి ఇంటికి, ఏ దొంగలు పడలేదు, మీలో మార్పు రావాలనే అలా చెప్పాను.
అని అన్నాడు. ఇక ఆ తర్వాత ఇద్దరు అత్తాకోడళ్ళు ఎప్పుడూ గొడవలాడుకోకుండా వాదులాడుకోకుండా సఖ్యంగా ఉండడం మొదలుపెట్టారు. కథ ఇలా సుఖాంతమైంది.